నా పేరు మొహమ్మద్ యూసుఫుద్దీన్. మా నాన్న ట్వంటీ త్రీలో రిటైర్డ్ అయినాక ఇల్లు తీసుకున్నాం. మా పేరు మీద రిజిస్టర్ అయిపోయింది. ఇక మీటర్లు అన్ని మా పేరు మీద అయిపోయినాయి. అయినా కూడా ఈ మాజీ వైస్ చైర్మన్ అత్తర్ పటేల్ వచ్చి మాకు ఇక్కడ కొంతమంది రౌడీలను తీసుకొచ్చి ఇక్కడ మనకి బెదిరిస్తున్నారు. ఇక్కడ ఏముందంటే ప్రాబ్లం, మా పేరు మీద అన్ని డాక్యుమెంట్స్ అయిపోయినా కూడా టూ థౌజండ్ ఇన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి ఇక్కడ. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఆయన ఒక ఈ ఈ ఇంటి పాత ఓనర్కి అని ఒక టూ టూ అండ్ హాఫ్ లాక్ ఇచ్చిండు. ఇలా కింద రాసి ఉన్నది, ఫార్టీ డేస్లో టోటల్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఈ భయానం చెల్లదని. అయినా కూడా ఈ డాక్యుమెంట్స్ ఉన్నది, అయినా కూడా ఇది అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ ఏం చేసిందంటే వాళ్ళ ఎవరైతే నా పేరు మీద ల్యాండ్ తల్లిది సిగ్నేచర్ ఉంది, వాళ్ళ కొడుకు ఉన్నది. దాని తర్వాత మళ్ళీ ఫేక్ పేపర్ తయారు చేసింది ఒకటి. ఇక్కడ తల్లి సిగ్నేచర్ ఉంది కానీ వాళ్ళ కొడుకు లేదు, ఎవరిది లేదు. ఇప్పుడు ఏమంటున్నా అంటే నా మేము మేము ఇక్కడ ఉంటే కూడా కొంతమంది తీసుకొచ్చి భయపడిపిస్తుండ్రు. ఈ కేసు మీద మేము రాజేంద్ర సార్ దగ్గర కూడా పోయినాము. పోయి సార్ ఇట్లా మాకు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళు కూడా సహకరిస్తలేరు. ఇప్పుడు ఆయన మా పేరు మీద రాకుండా చేయాలని కోరుకుంటున్నాం. స్టార్ట్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్ కూడా మునీర్ పేరు మీద ఉన్నది. ఊకే అత్తర్ పటేల్ ఎందుకు వస్తున్నా కూడా మాకు అర్థమవుతలేడు. ఈ మాజీ వైస్ చైర్మన్ బాగా ఇబ్బంది పెడుతున్నాడు మాకు. ఊకే వచ్చి రౌడీలను తీసుకొచ్చి ఇక్కడ భయప్రాంతానికి గురి చేస్తున్నాడు మాకు.
ప్రాణ ప్రాణ ప్రాణంకి భయం ఉంది. వాడు ఏడ చంపేస్తాడని భయం అవుతుంది. ఏమనంటే నేను harishrao మంచిని, నేను చంపించేస్తా నీకు, నువ్వేం చేస్తావురా అది అని చంపేస్తా అని బెదిరిస్తుంటే నాకు ప్రాణంకి భయం ఉంది. ఎట్లానో పోలీస్ స్టేషన్ పోయినా ఏమని చెప్తురు, వెళ్ళిపోమంటారు, చెప్తారు, రెండు మాటలు చెప్తారు, పంపించేస్తుండ్రు. ఇప్పుడు కూడా మీరు కావాలంటే చూడొచ్చు. ఇప్పుడు ఇరవై ముప్పై మందికి తీసుకొని బయట కూర్చొని చాలా.
వన్.
నేను మా డాడీ ఇల్లు ఆర్టీసీ డ్రైవర్ ఉండే, రిటైర్డ్ అయ్యాడు. రిటైర్డ్ అయినాక ఈ ఇల్లు అమ్ము అమ్ముతుండ్రు అంటే ఈ ఇల్లు తీసుకున్నాం. రిటైర్డ్ అయిన పైసలన్నీ ఇక్కడ పెట్టి తీసుకున్నాక రిజిస్ట్రేషన్ అయిపోయింది, అంతా అయిపోయింది. మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అత్తర్ పటేల్ వచ్చి నా ఇల్లు నా దాన్ని గుండెలకు తీసుకొచ్చి దౌర్జన్యం చేస్తుండు, డోర్లకు లాకులేస్తుండు. ఇప్పుడు కూడా బయట పది ఇరవై మందికి తీసుకొని కూర్చున్నాడు. నా ఇల్లు నేను చంపుతా కొడతా కోర్టు చుట్టూ దింపుతుండు, పోలీస్ స్టేషన్లో తీసుకుపోతుండు. ఏమనంటే నాకు చైర్మన్ ఉన్నాడు, నాకు అది ఉన్నాడు, నేను ఏమైనా ఉంటే నేను మీకు చంపేస్తా, తిరగని ఆ రోడ్డు మీద ఎట్లా తిరుగుతారా అని ఇరవై ముప్పై మందికి తీసుకొని బయట కూర్చొని ఉన్నాడు. చాలా ఇబ్బంది పెడుతుండు. ఏమనంటే harishrao అంటుండు, ఏమేమో అంటుండు. మాకు జర వానితోటి కోర్టులో నడిచినా మాకు కోర్టు హ్యాండ్ ఓవర్ ఇచ్చినా మళ్ళీ వాడు వచ్చి దౌర్జన్యంగా వేరే ఎవరికో పెట్టి రౌడీజం చేస్తుండు, చంపేస్తా మీరు ఎట్లా తిరుగుతారా అని బయట వచ్చి కూర్చున్నాడు.
కోర్టులో కేసు నడుస్తుంది.
చాలా ఇబ్బంది పెడుతుండు. ఇదే చట్ట రీతమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. దీనికి harishrao కూడా వెనక వేసుకురావద్దని చెప్తున్నా, కోరుకుంటున్నా.
निसा बेगम है। हमारे घर वाले मोहम्मद याकूबुद्दीन रिटायरमेंट हुए, पैसे आए तो घर लिए, घर लिए तो अतर पटेल सता रहे, गड़बड़ कर रहे, कोर्ट में गए, पुलिस में गए, फिर भी घर को आए, सता रहे, बहुत परेशान कर रहे, मारता हूँ बोल के डरा रहे, यही गड़बड़ हो रही है। हार्ट पेशेंट है, मेरी भी तबीयत ठीक नहीं रहती, मिजाज अच्छा नहीं है, पैसे आए बोल के पैसे लिए, तो धोखा है, बहुत मुसीबत पड़ के रिटायरमेंट हुए तो हम मुश्किल से खरीद लिए। हमारे को हमारे बच्चों को अथर पटेल से जान को धोखा है, बहुत सता रहे, बहुत गड़बड़ कर रहे, बाहर निकलने भी मेरे बच्चों को, छोटे छोटे बच्चे हैं, मेरे बच्चों को भी जान का धोखा है। हमारे को इंसाफ दिलाओ, इंसाफ चाहिए।